సయాటికా నొప్పితో బాధపడుతూ ఉన్నారా? అయితే వేప చెట్టు మీ దగ్గర ఉంటే సయాటికా నొప్పి నుంచి విముక్తి పొందొచ్చు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. సయాటికా పెయిన్, దీన్నే సంస్కృతంలో గృధ్రసి వాతము అంటారు. నిజానికి గృధ్రసి అంటే సంస్కృతంలో రాబందు అని అర్థం. ఈ సయాటికా నొప్పి వచ్చిన వాళ్ళు సరిగ్గా నడవలేక, ఒక రాబందు నడకను మీరు గమనిస్తే అది సరిగ్గా నడవలేదు. అదే విధంగా వీళ్ళు కూడా నడవడానికి విపరీతమైన ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వెన్నులో నొప్పి వస్తుంది. దిగువ వెనక భాగంలో కూడా బాగా నొప్పిని ఫేస్ చేస్తూ ఉంటారు. కాలులో కొన్నిసార్లు స్పర్శ కూడా కోల్పోతూ ఉంటారు. నిలబడడం, నడవడం కూడా చాలా కష్టంగా మారిపోతూ ఉంటుంది. సయాటికా నరం ఒత్తుకొని పోవడం వలన కాళ్లల్లో తిమ్మిర్లు కూడా వస్తాయి. మరి ఈ సయాటికా నొప్పిని తగ్గించుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది చాలా ముదిరినది, పెద్ద వేప చెట్టు అయి ఉండాలి. మరి ఈ చెట్టు నుంచి మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే జిగురు స్రవిస్తూ ఉంటుంది. ఇవి చాలా ముదిరినటువంటి పెద్ద వేప చెట్లకే వస్తాయి. మరి ఈ జిగురుని సేకరించండి. ఇదే సయాటికాకి దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. ఒక టీ గ్లాసు మంచినీళ్లు తీసుకొని అందులో ఒక బేడెత్తు మాత్రమే, ఒక బేడెత్తు ఈ వేప చెట్టు యొక్క జిగురుని కలపండి. బేడెత్తు అంటే ఎంత? ఆయుర్వేద ఔషధాలు బంగారంతో సమానం కాబట్టి వీటిని బంగారం కొలతలతోనే చెప్పేవారు పూర్వకాలంలో. ఒక తులం, అరతులం, బేడెత్తు, అణా ఎత్తు, గులిగింజ ఎత్తు అని చెప్పి. అయితే బేడెత్తు అంటే ఎంత అంటే ఇప్పుడు గ్రాములలో చూస్తే 1.4575 గ్రాములు, అంటే ఇంచుమించు 1.5 గ్రాములు వస్తుంది బేడెత్తు అంటే. మరి ఈ బేడెత్తు వేప చెట్టు జిగురుని ఈ ఒక టీ గ్లాసు మంచినీటిలో కలపండి. చాలాసేపు కలిపితే కరిగిపోతుంది. ఇదే మీకు దివ్యమైన ఔషధం. ఉదయం ఒకసారి తాగండి, అలాగే సాయంత్రం కూడా ఒకసారి తయారు చేసుకుని తాగండి. ఈ విధంగా 2 వారాలు తాగుతూ ఉంటే అసాధ్యమైన గృధ్రసి వాతము అంటే తీవ్రంగా వేధించేటువంటి సయాటికా నొప్పి కూడా తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నొప్పితో బాధపడే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు ఈ విషయాన్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే చిన్న చిన్న వ్యాయామాలు కూడా ఉంటాయి, వాటిని కూడా చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఒక 100 గ్రాముల నువ్వుల నూనెలో 30 గ్రాముల ముద్ద కర్పూరాన్ని వేసి కరిగించి చల్లార్చి గోరువెచ్చగా ఉండగా ఈ నూనెతో మీకు ఎక్కడైతే సయాటికా నొప్పి వస్తూ ఉందో అక్కడ మర్దన కూడా చేసుకుంటూ ఉండండి. క్రమేపీ మీ నొప్పిని తగ్గడాన్ని గమనిస్తారు. మరి ఈ సయాటికాకి ప్రకృతి సిద్ధమైన ఔషధం కోసం ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు సంప్రదించగలరు. సులువైన విలువైన చిట్కాలను పాటించండి. ఆరోగ్యంగా, సంతోషంగా చిరకాలం జీవించండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.